హాయ్ అండి అందరికీ. ముందుగా అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఈరోజు రథసప్తమి అంటే ఏం చూస్తుందో మాకు తెలియదు చిన్నప్పుడు, కానీ ఇప్పుడు సో తెలియదు. ఇప్పుడు చాలామంది అంటారు కదా, రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు. కావున ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండాలనుకున్న, ఆరోగ్యంగా లేని వారు ఆరోగ్యం కోసం ఇట్లా నార్మల్ కొన్ని రకాలుగానైతే పూజ చేసుకోవాలి. పొద్దుగాలే లేచి ఇట్లా పాలు పొంగించి ఆ పాలల్లోనే మళ్ళీ తర్వాత పాయసం లెక్క బెల్లన్నం గిట్లా వండి పెట్టాలని అయితే ఇట్లా అంటున్నారు కదా. అలాగే అని నేను సుతనైతే పొద్దుగాలే లేచి అయితే మార్నింగే ఇంట్లో పని చేసుకొని స్నానం చేసి ఇంకో పాలైతే పొంగించాను. పొంగించి ఇదే పాలలోనైతే అసలుకే నీళ్ళు కలపలేదు. అదే పాలల్లో 5 పిరికిలతోనే బియ్యం అయితే పోసి వండి నైవేద్యంగానైతే చేసి పెట్టుకున్నాను అన్నట్టు. అయితే నేను ఎప్పుడు చేయలేదు, ఎట్లా చేయలేదు కదా, ఎట్లా వస్తుందో ఏం కథ అనుకున్నా. పర్లే బాగానే బెల్లన్నం అంటే చేసినా కానీ మనకు తెలియదు కదా, తెలియనప్పుడు తెలుసుకొని చేయడం మంచిది కదా అన్నట్టుగా నేనైతే తెలుసుకొని అయితే చేశాను అన్నట్టు. కాకపోతే ఏంటిదంటే రథసప్తమి అని అంటారు కదా, సూర్యుడు పుట్టినరోజు కదా, ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలి. మార్నింగే లేచి సూర్యుని కన్నా అయితే ఇట్లా మన ఊళ్ళోనైతేనేమో కట్ట బయట ఎండకు పెట్టుకొని చేయొచ్చు, కానీ ఇక్కడ మాకైతే ఎండ రాదన్నట్టు. పల్లెటూరులోనైతేనే బాగుంటుంది, కానీ ఇక్కడ సిటీలలో ఇది కాదు కదండి. ఇక్కడ నేనైతే చిక్కుడుకాయలతోని మన సూర్యభగవాని రథం అయితే చేస్తున్నాను. బాగా వచ్చిందో రాలేదో నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైమే చేసా, కానీ మంచిగానే వచ్చింది అయితే అనిపిస్తుంది. మీకు ఎట్లా నచ్చిందో కామెంట్ చేయండి. మీరు అందరూ సూర్యునికి రథసప్తమి అనేది రథం చేసుకున్నారో లేదో సుద్ధా కామెంట్ అయితే చెయ్యండి ఉల్లా. కాకపోతే ఏంటిదంటే ఇక నేను అంత బొట్లు గిట్లా పెట్టుకున్నా, నాకు ఈ మన ఏ మంత్రాలు రావు, ఏవి రావు, ఎట్లా కావాలో ఎట్లా చేసుకుంటానేమో అని అనుకున్నా. యూట్యూబ్లోనైతే నేనైతే ఇట్లా ఒక వీడియోనైతే పెట్టుకున్నాను. ఆ వీడియో పెట్టుకొని ఆ వీడియో ద్వారానైతే చేశాను అట్లా. కాకపోతే ఏంటిదంటే నేను నార్మల్గా నాకు సూర్యుని గురించి అనే అవన్నీ పేర్లు తెలియదు, నాకు ఏమి రాదు. కొంచెం యూట్యూబ్లో చెప్తా అంటే అట్లా చేసుకున్నా. మరి ఇంకో కొన్ని అయితేనేమో నేనేం చేసిన అంటే ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః అనుకుంటా ప్రతి ఒక్క పువ్వు పెట్టుకుంటా, ప్రతి ఒక్క అక్షింతలు వేసుకుంటా, అన్నీ చేసుకుంటానైతే నేనైతే అలాగే పాడుకున్నాను. ఏం లేదండి. ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః అనుకుంటూనే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అంతే తప్ప నేనైతే ఒక్క మంత్రం చదవలే. మనకేమి తెలియనప్పుడు అదన్నా అనుకున్న నయమే కదా అన్నట్టుగా ఇదైతే అదొక్కటైతే అనుకున్నాను. మన ఏంటిది మన పసుపు గణపయ్యని సుత చేసిన, దాని ముందర సుత 2 అక్షింతలు గిట్ల వేసి పువ్వు గిట్ల పెట్టాను. పెట్టయితే పూజ చేసుకున్నాను. వాళ్ళు యూట్యూబ్లో అక్కడ టీవీలో చెప్తుంటే నేనైతే అలాగే సేమ్ అచ్చు గుద్దినట్టు అట్నే వాళ్ళు ఎట్లా చేస్తున్నారో అట్నే చేసుకుంటున్నా. కాకపోతే మధ్యలో మధ్యలో మాత్రం నేను ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః, ఓం నమో సూర్యనారాయణ నమః అనుకుంటూనైతే నా పూజ విధానం అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. నేను మార్నింగే వండిన నైవేద్యం గిట్లా ఉంటాయి కదా, అవి నేను మన రేపు అనగా శనివారం రోజు మా దగ్గరనైతే మార్కెట్ జరుగుతుంది. అక్కడికి వెళ్ళి నేనైతే మన దాన్ని ఏమంటారు ఇవైతే తెచ్చుకున్నా. మన ఉంటాయి కదా వాటిని ఏమో అంటారు నాకు తెలియదు. ఆకులు గిట్లా తమలపాకులు ఇట్లా తెచ్చుకొని దేవునికి అయితే 5 పళ్ళు అయితే పెట్టి పూలతోటి ఇట్లా నీళ్ళు పెట్టి ప్రసాదాన్ని అయితే ఇట్లా ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత అందరమైతే ఇంట్లో వాళ్ళందరం అయితే మంచిగా దండం అయితే పెట్టుకున్నాముల్లా. అంతే నా పూజ విధానం నేను సింపుల్గా నాకు తోచిన విధంగానైతే చేసుకున్నాను. ఆ దేవునికి సుత నాకు నచ్చుతుందేమో, నేను చేసిన విధానం నచ్చుతుందేమో అని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి అబ్బా. అంతే మరి ఈ వీడియో. అందరికీ రథసప్తమి శుభ.